సెలయేర్లు సెప్టెంబర్ మొదటి తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు సుందరం నేను నీలాంజనములతో నీ కట్టడమును గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము గొడవలో ఉన్న రాళ్ళు అంటున్నాయి మేము ఎక్కడో పర్వతాల్లో ఉండేవాళ్ళం కఠినంగా కర్కషంగా ఉండే కొండ చర్యల్లో ఉండేవాళ్ళం వేడి వర్షం కొన్ని వేల సంవత్సరాలుగా మమ్మల్ని ఆకారాలేని బండరాళ్ళుగా మలిచాయి అయితే మానవ హస్తాలు మమ్మల్ని నివాసాలుగా కట్టాయి మాతో నిర్మితమైన నివాసాల్లో మానవులు పుడుతున్నారు బాధలు పడుతున్నారు పండుగలు చేసుకుంటున్నారు విశ్రాంతి తీసుకుంటున్నారు వాళ్లను మమ్మల్ని చేసిన సృష్టికర్త నియమించిన పాఠాలను నేర్చుకుంటున్నారు మేము ఇలా ఆశ్రయమిచ్చే రాళ్లుగా రూపుదిద్దుకోవడానికి ముందు మేము చాలా శ్రమలను అనుభవించాము తుపాకీ ముందు మా గుండెల్ని చీల్చింది పెద్ద పెద్ద సుత్తులు మమ్మల్ని పొగలగొట్టాయి ఆ దెబ్బలకు అర్థం లేనట్టుగా అనిపించింది ఎందుకు కొడుతున్నారో మాకు తెలిసేది కాదు చాలా కాలం వికృతమైన రూపాలతో చల్లా చెదురుగా పడి కొంత కొంతకాలానికి మమ్మల్ని ఈ ఆకారంలోకి తెచ్చారు సున్నితమైన పరికరాలతో మమ్మల్ని నునుపు చేశారు ఇప్పుడు మాకు ఆకారం ఉంది మా ఉపయోగం తెలిసింది ఇప్పుడు మనుషులకు మేము ఉపయోగపడుతున్నాం ఇప్పుడు నువ్వు ఆకారం లేకుండా క్వారీలో పడి ఉన్నావు మాకు ఒకప్పుడు అనిపించినట్టే ఇప్పుడు నీకు ఇదంతా ఎందుకో అర్థం కాదు కానీ ఉన్నత సౌధాన్ని కట్టేందుకు నువ్వు ఉపయోగపడనున్నావు కొంతకాలానికి దైవహస్తాలు నిన్ను నీ స్థానంలో ఉంచుతాయి పరలోకపు దేవాలయంలో సజీవమైన రాయిగా నువ్వు కలకాలం ఉంటావు నిచ్చల నిషేధిలో నిశ్శబ్ద సంగీతం చక్కని పాలరాతిలో దాక్కున్న సౌందర్యం సంగీతం వినబడాలన్నా సౌందర్యం కనబడాలన్నా కళాకారుడు కావాలి శిల్పి రావాలి దివ్య సంగీత విద్వాంసుడ నాలోని సంగీతం మూగబోకుండా నీ చేతులతో జీవం పోయి ఓ పరమశిల్పి నీ సుత్తితో ఉలితో చెక్కి నాలోని సౌందర్యాన్ని వెలికి తీయి దేవుడు మిమ్ము దివించుగాక